లెంట్లోని ముప్పది ఎనిమిదవ దినము గురువారము. ప్రార్థన. తండ్రి, మా నిమిత్తమై వచ్చిన నీవు మా కొరకు చేసిన పరిచర్యలన్నీ వివరించుటకు మా జ్ఞానము చాలదు. నీవు చేసిన పరిచర్యలను అందుకొనుటకు మా యోగ్యత చాలదు. కేవలము నీ ఉచిత కృపను బట్టియే అన్ని మేము అందుకొని అనుభవించుచున్నాము గనుక నీకు వందనములు. తండ్రి, నీవు చేసిన పరిచర్యను మేము ఈ లోకంలో కొనసాగించుటకు నేటి దిన వర్తమానం ఇమ్మని యేసునామమున వేడుకొనుచున్నాము. ఆమేన్. క్రైస్తవులారా, సంఘకాలంలో క్రైస్తవ సంఘం యొక్క హింసాకాలంలో ఉన్న విశ్వాసులారా, ఆదివారం నాడు యేసు ప్రభు గార్ధబాసీనుడై వెళ్ళిన కథలో పల్లెటూరి వారి పరిచర్య, శిష్యుల యొక్క పరిచర్య, పట్టణస్థుల యొక్క పరిచర్య, ఈ మూడు పరిచర్యలు వివరించి రెండు వదిలినాను. ఈ రెండును యేసు ప్రభు మనకు చేసిన పరిచర్యలు. ఆ మూడును మనుషులు యేసు ప్రభునకు చేసిన పరిచర్యలు. ఈవేళ యేసు ప్రభువు మనుషులకు చేసిన పరిచర్యను చెప్పెదను. అందులో ఒక అంశము పైబట్ట తీసి అవతల పెట్టుట, నడుమునకు తువాలు కట్టుకొనుట, పళ్ళెములో నీళ్లు పోయుట, శిష్యుల పాదములను కడుగుట, తాను కట్టుకొని ఉన్న బట్టతో తుడుచుట. ఈ కథ చాలా పెద్ద కథ. ఈవేళ కథలో ఈ ఐదు అంశములున్నవి. ఈ కథలో మొదటి భాగము, రెండవ భాగము వేరువేరుగానే ఉన్నది. అది ఈవేళ చెప్పను. ఈ ఐదు అంశములు గల మొదటి భాగము జ్ఞాపకం చేసెదను. ఇప్పుడు మనము చెప్పుకొనున్నది పరిశుద్ధ వారములోని గురువారపు కథ. ప్రభువు ఒక మాట అన్నారు, నేను పరలోకము నుండి రావడం ఎందుకనగా నేను మీ చేత పరిచర్య చేయించుకొనుటకు కాదు, కానీ నేనే మీకు పరిచర్య చేయుటకు వచ్చాను. పరిచర్య అనగా మన మామూలు మాట చాకిరీ చేయుట. క్రైస్తవులు ఈ మాటను సేవ చేయడం అంటారు. ఈ మూడు ఒకటే అర్థం ఇచ్చును. మన చేత పరిచర్య చేయించుకొనుటకు కాక తానే మనకు పరిచర్య చేయుటకు వచ్చాడనే సంగతి విడ్డూరమైన సంగతి. మనకు చేసిన తెలిసినంత వరకు ఇతరుల మతములో నీ ఆచారం ఉన్నది. అదేదనగా శిష్యులైన వారు గురువుల పాదములు కడగడము. అయితే గురువులు శిష్యుల పాదములు కడగడం అనేది ఇతర మతములలో లేదు. అయితే ప్రభు చరిత్రలో గురువైయున్న యేసు ప్రభు శిష్యుల పాదములను కడుగుట విడ్డూరము. ఇది లోకమునకు క్రొత్త. క్రీస్తు మతము లోకము కెలాగు క్రొత్తో అలాగే శిష్యుల పాదములు గురువులు కడుగుట కూడా క్రొత్త. దేవుడు మనిషి అయి లోకంలో పుట్టుట ఎలాగూ క్రొత్తో ఈ సంగతియు క్రొత్తే. ఇందులో మొదటి అంశము పైబట్ట అవతల పెట్టుట. అందులో పరిచర్య ఏమున్నది? అందులో నేమీ కనబడుట లేదు, కానీ బట్టను అవతల పెట్టుటలో పరిచర్యకు పూనుకొనినట్లు కనబడుచున్నది. పైబట్టను అవతల పెట్టుట శిష్యులు చూచి ప్రభు ఏదో పని చేయబోచున్నాడు అనుకొనిరి. ఆ అనుకొట ఆ అనుకొనుటలో ఆయన పూనుకొన్నాడు. అనగా మనలను రక్షించుటకు, అనగా శరీరాత్మలను రక్షించుటకు పూనుకొన్నాడు. మన మధ్య కొంతకాలం నివసించి పిదప తన ప్రేమను చూపించుటకును, మన అందాయన కెంత శ్రద్ధ ఉన్నదో అది చూపించుటకును పూనుకొన్నాడు. చాలామంది పైకోటు వేస్తారు కానీ పై బట్ట వేయరు.
యూదులు ఎన్ని వేసుకొన్నను పైబట్ట వేసుకొనుట అలవాటు. ప్రభువు యూదుడు గనుక ఎంత అంగీ వేసుకున్నా పైబట్ట వేసుకొనుట ఉన్నది. పైబట్ట వేసుకొని పండుకొన్న బర్తిమయి అను గుడ్డివాడు పైబట్ట పడవేసి ప్రభువును వెంబడించెను. యూదుల ఆచారములలో పైబట్ట వేసుకొనుట అలవాటు. పాస్టర్ గారు పైబట్ట వేసుకొన్నారని కొందరందురు. యేసు ప్రభువును పైబట్ట ఎందుకు అలవాటు అనగా ఆయన పరలోకంలో ఆయన సింహాసనంపై కూర్చున్నప్పుడు గౌరవార్థమైన మహిమ వస్త్రం ఆయనకున్నది. ఆ మహిమను విడిచిపెట్టి రావడము పై వస్త్రం అవతల పెట్టడానికి గుర్తు. బైబిల్లో ముందు గుర్తులున్నవి, ఆ తర్వాత నెరవేర్పున్నది. ముందొక గుర్తు, దానికి నెరవేర్పు ఇంకొకటి ఉండును. బలి పాత నిబంధనలో ఉన్నది. ఆ బలి కొత్త నిబంధనలో బలి అయిన యేసుక్రీస్తు ప్రభునకు ముంగుర్తు. ఆయన బలి అయినాడు. ఇది అలాగూ ముంగుర్తు కాదు. యేసు ప్రభు మహిమనంతా అక్కడ విడిచిపెట్టి వచ్చి పైబట్ట లేకుండా మసలినాడంటే మహిమ బట్టను విడిచిపెట్టి వచ్చినాడు. ఇదంతా జరిగిన పిదప పై వస్త్రము మరలా వేసుకొన్నట్లు ఆరోహణమైన పిదప దేవుని కుడి పార్శ్వమందు కూర్చున్నాడు. తరువాత ఆ మహిమ వస్త్రము వచ్చినది. యోహాను పదిహేడవ అధ్యాయంలో ఉన్నట్లు ఆదిలో నాకే మహిమ ఉండెను, ఆ మహిమను తిరిగి నాకు ఇచ్చావని ఆయన ప్రార్థించెను. యేసు ప్రభు భూలోకంలో నడిచినప్పుడు ఆయనకు ఒకటి శరీర జీవితము, రెండవది ఆత్మీయ జీవితమును రెండున్నవి. ఈ శరీర జీవితంలో పైబట్ట ఉన్నది. ఆత్మీయ జీవితంలో ఉన్న పైబట్టను పరలోకమునందు విడిచి వచ్చెను. నడుముకు తువాలు ఇది దేనికి గుర్తు అనగా మొదట పైబట్ట అవతల పెట్టుట అనేది పరిచర్య చేయుటకు పూనుకొనుటకు గుర్తు. తువాలు కట్టుకొనుట పని చేయుటకు మొదలు పెట్టుట. సిపాయిలు కష్టపడి పనిచేయుటకు నడుము గట్టిగా కట్టుకొందురు. స్త్రీ వివాహమప్పుడు వడ్డాణము నడుమునకు అందానికి బలమునకు పెట్టుకొనును. ఈ పరిచర్య యేసు ప్రభు చేయుటకు పూనుకొనుట చాలా కష్టమైన పని గనుక ఆయన తువాలు కట్టుకొని బలపడ్డాడు. పని సాగించాలి. శిష్యులు చూస్తున్నారు, ఏమీ అడగలేదు. నాపై బట్ట తీసి అవతల పెట్టండి అని వారిని అడగలేదు. పెద్దయ్య గారు అలా చే చాలాసార్లు అంటారు. కానీ ప్రభువెవరిని అడగక తానే చేసుకున్నారు. అందరూ దగ్గరకు వచ్చి శిష్యులు అప్పుడు గ్రహించలేదు, తర్వాత గ్రహించిరి. అదెందుకు ఇదెందుకు అని అడగలేదు. ప్రభువే మీరు గ్రహించలేరన్నారు. రెండు వేల సంవత్సరాలైన పిదప మనము గ్రహించుచున్నాము. అప్పుడు సమీపస్తులుగా ఉన్న గొప్పవారైన శిష్యులు గ్రహించలేదు, కానీ దూరస్థులమైన శిష్యులమైన మనము గ్రహించుచున్నాము. ఇప్పుడు గ్రహించలేరు, కానీ ఆత్మ వచ్చిన పిదప గ్రహిస్తారనేది ఎప్పుడు నెరవేరుతుంది. మన గొప్ప పరిచారకుడు సిద్ధముగా ఉన్నారని ఉన్నాననుకొని నడుముకు తువాలు కట్టుకున్న పరిచారకుడు ఉన్నాడు. మనలో పనిచేయు వారును నడుమునకు గట్టిగా కట్టుకొని పని ప్రారంభిస్తారు. ఇవన్నీ సులువే, కానీ వారు గ్రహించలేదు.
ఆయనే పళ్ళెంలో నీరు పోసినారు. కానీ నేను అంటాను, ప్రభువు దగ్గర పన్నెండు మంది ఉన్నారు కదా, నా దగ్గర అయితే ఒక్కరే. అదైనా నేను చేయక అతనికి చేయి చేత చేయిస్తాను. ప్రభు వారి చేత చేయించుకొనుటకు రాలేదు. ఆయనే వారికి చేయుటకు వచ్చెను. యేసు ప్రభు చేసే పరిచర్య, చాకిరీ, సేవ వారికి అవసరము. ప్రభు వెళ్ళిన తర్వాత వారు గ్రామములలో, సంఘములలో, ఇండ్లలో మనుషులందరికీ చేయుటకు మాదిరిగా వారికి నేర్పించినానని ప్రభు అన్నారు. నేను ఎందుకు ఈ ఐదు పనులు చేసినానంటే మీరును అట్లు చేయుటకు నేర్పించుటకు చేసినాను. మాదిరికి చేసేవారు వారే చేస్తారు గాన ప్రభు అట్లు చేసినాను. నీళ్లు శుద్ధికి గుర్తు. ప్రభు శుద్ధి చేయుటకే వచ్చెను. పైబట్ట అవతల పెట్టుట, నడుముకు తువ్వాలు చుట్టుకొనుట, పళ్ళెంలో నీళ్లు పోయుట, శిష్యుల కాళ్ళు కడుగుట. అప్పుడు ఆయన పై నాలుగు విషయముల గూర్చి అడగవలసినది గాని అడగలేదు. అది ఎవరికీ అభ్యంతరము కాదు. నేను అప్పుడప్పుడు చేస్తాను. ప్రభు నీళ్లు పోసిరి. ఒకరి పాదములు ఒకరికి తగులుట అభ్యంతరము. గురువు, దేవుడు, దేవుని కుమారుడు, మనుష్య కుమారుడు, అసలైన మనిషి, గొప్ప బోధకుడు పంతులు గారు, బోధక బోధకుడు పంతులు గారు కాకుండా మన మా కాలంలోనూ సంస్కార సమయంలో మన పాదూరులు కాళ్ళు కడిగెను. ఇంకొక మిషన్ ఉన్నది, పాదములు కడిగే మిషన్. శుద్ధి కార్యక్రమము ప్రభు ప్రారంభించిన పని యావత్తును పూర్తి చేసిన ముగి ముగించినారు. నీళ్లు పోయుట ముగింపైనది. ప్రభు సిద్ధపడుటలో ఈ మూడును కలవు. పైవస్త్రము, తువాలు, నీళ్లు పోయుట. ఈ మూడును బాగున్నవి కానీ పాదములు కడుగుట కష్టతరమైన పని. ఉదాహరణకు పెద్దాపురమునకు పదునాలుగైదు మైళ్ళు దూరము నుండి ఒక జమీందారు గారి అల్లుడు వచ్చి అయ్యగారి కాళ్ళు పట్టుకొనిరి. అప్పుడు అయ్యగారు గుండె జల్లుమన్నది. ప్రార్థనకని వచ్చి పాదములు పట్టుకొని నరభక్తి చేయుచున్నావు అని అయ్యగారు అన్నారు. అది ఆయనకు అయ్యగారిపై ఉన్న ప్రేమ గౌరవమును బట్టి అలాగ చేసినారు. పరిశుద్ధుల పాదములపైన అపరిశుద్ధుల చేతులు పడితే పర్వాలేదు కానీ పరిశుద్ధుని చేతులు పాపాత్ముల పాదములపై పడుట చాలా కష్టము. నీళ్లతో శుద్ధి. నీళ్లతో శుద్ధి చేసిన తర్వాత తువాలుతో పాదములను తుడిచి. ఈ ఐదు యేసు ప్రభు యొక్క జన్మ నుండి సమాధిలోనికి వెళ్ళు పర్యంతము యేసు ప్రభు చేసిన పనులన్నిటికీ ముంగుర్తులై ఉన్నవి. వెనుక గుర్తులు, ముంగుర్తులు. గుర్తులు నిజమై ఉన్నవి. బెత్లెహేములో ప్రభు జన్మమప్పుడే పై బట్ట తీసివేసిరి. సేవలో ప్రవేశించగానే నడుముకు బట్ట కట్టుకొని పిశాచిని జయించిరి. నీళ్లు పోయుట. నీళ్లు అనగా వాక్యము. కొండ ప్రసంగంలో, యెరూషలేములో దేవాలయంలో, సునగోగులో ఉపదేశించినప్పుడు వారిని వాక్యముతో శుద్ధి చేయుట మొదలుపెట్టెను. నీళ్లు లేనిదే శుద్ధి లేదు. వాక్యమును ఎక్కువగా నేర్చుకుంటే అది వారి హృదయములను శుద్ధి చేయుటకు సాధనముగా ఉండును. అప్పుడు సేవ చేయవచ్చును. తుడుచుట. నేను మీకు చెప్పవలసిన విషయములన్నీ చెప్పియున్నాను. నేను పరలోకమునకు వెళ్ళుచున్నానని ముగింపు చేసెను. వారు కొన్ని గ్రహించినను మరికొన్ని గ్రహించలేదు. వారి హృదయములలో ఉన్న అనుమానములను సందేహ సందేహములన్నిటినీ ఆయన తుడిచిరి. ముఖ్యముగా అనుమానమేదనగా ఆదివారము పునరుత్థానమగునని ప్రభు చెప్పిన ఎందరు ప్రవక్తలు చెప్పినను వారు నమ్మలేదు. వాటన్నిటినీ ఒక మాటతో తుడిచినాడు. నేను వెళ్ళి ఆత్మను పంపించెదను. ఆయన నా వాటిలోనివే తీసుకొని మీకు బోధిస్తారు. అప్పుడు మీరు ఎక్కువ గ్రహించెదరని చెప్పిరి. ఇక్కడ కాదు, పరలోకంలో ఎక్కువ నేర్చుకొనెదరని చెప్పారు. అదే తుడిచివేయుట. పొడి కాళ్ళతో నడిచి వెళ్ళవచ్చును. ప్రభు జన్మ మొదలు పునరుత్థానం వరకు యోహాను పదిహేడవ అధ్యాయంలో ఉన్నది. దీనిలో క్రైస్తవుల కథ మాత్రమే కాదు, సంఘం యొక్క కథ కూడా ఉన్నది కనుక అందరికీ సువార్త ప్రకటించవలెను. అట్టి ధన్యత పరిచర్య చేయు వీలు వరుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. యేసు ప్రభువా, నీవు నడిచిన సమస్తమైన పరిచర్యలలోను గొప్ప గొప్ప కార్యక్రమములలోను మమ్మను శుద్ధి చేయుచు సిద్ధపరచుచు నిన్ను మహిమపరిచే శక్తిని అనుగ్రహింపుము. కృపతో సెలవిమ్మని యేసు ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్.